Welcome to D news. ఈరోజు దినపత్రికలో వచ్చిన ప్రముఖ వార్తలు ఏందో ఒకసారి చూద్దాం. అక్షరగళం దినపత్రికలో జవహర్ నగర్ డంప్ యార్డ్ కోసం, డంప్ యార్డ్ వల్ల ఆ చుట్టుపక్కల ఉన్న కాలనీల ప్ర ప్రజలు పడుతున్న బాధల్ని అక్షరగళం దినపత్రిక ప్రచురించింది. మా ప్రాణాలకే ప్రమాదం అంటున్న హరిదాస్పల్లి ఆర్జీకే కాలనీ వాసులు. అంటే ఈ హరి హరిదాస్పల్లి అండ్ ఆర్జీకే కాలనీలు పక్కనే, అంటే జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ పక్కనే ఉంటాయి. ఇంకా ఏమని వచ్చిందో చూద్దాం. రామ్కి డంపింగ్ యార్డ్ వల్ల మా ప్రాణాలకే ప్రమాదం అంటున్న హరిదాస్పల్లి ఆర్జీకే కాలనీ ప్రజలు. జవహర్ నగర్, నాగారం, దమ్మాయిగూడ, కీసర, ఘట్కేసర్ ప్రాంతాల ప్రజల గుండెల్లో గరళాలు నింపుతున్న జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ ఇది. దాంతో ఆ చుట్టుపక్కల వాళ్ళు ధర్నా చేయడంతో భారీగా నిలిచిపోయిన వాహనాలు అక్కడి నుంచి తరలించాలని కోరుతున్న బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఘట్కేసర్ ఘట్కేసర్ మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి. దమ్మాయిగూడ కా దాని ముందు జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ అంటే మామూలుగా దాదాపుగా గ్రేటర్ హైదరాబాద్లో ఉన్న ప్రజలందరికీ తెలుసు. ఈ గ్రేటర్ హైదరాబాద్లో పోగైన చెత్త అంతా లారీల ద్వారా జవహర్ నగర్ డంపింగ్ యార్డ్కి అయితే తరలించడం జరుగుతుంది. దీంతో కొన్ని మెట్రిక్ టన్నుల వే వేల మెట్రిక్ టన్నుల చెత్త పోగైతుంది హైదరాబాద్లో. దాన్నంతా జవహర్ నగర్ డంపింగ్ యార్డ్కి తరలిస్తున్నారు. దాంతో ఆ చుట్టుపక్కల ఆ జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ దాదాపుగా ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల ఎకరాల్లో విస్తరించి ఉంటుంది. ఆ దాని చుట్టుపక్కల ఉన్న ఈ ఏవైతే కాలనీలు ఉన్నాయో ఆర్జీకే కాలనీ, హరిదాస్ నగర్, తర్వాత బాలాజీ నగర్, దమ్మాయిగూడ, అటుపోతే రాంపల్లి, అటుపోతే చీర్యాల్, దాని చుట్టుపక్కల కనీసం ఒక పది పదిహేను ఘట్కేసర్ దాకా ఆ స్మెల్ ఘట్కేసర్ దాకా వస్తుంది. చాలా దారుణంగా ఉంటుంది, చాలా దుర్గంగా దుర్గంధమైన వాసన, అది అసలు భరించలేని వాసన వస్తుంటుంది. దానివల్ల మా మా చాలా ఇబ్బంది పడుతున్నాం, అసలు మేము చచ్చిపోయే పరిస్థితి ఉందని చెప్పేసి జనాలంతా నిన్న ధర్నా చేయడం జరిగిందని చెప్పేసి ఇక్కడ రాయడం జరిగింది. దమ్మాయిగూడ, కీసర, ఘట్కేసర్ ప్రాంతాల ప్రజల ఓట్ల కొరకు డంపింగ్ యార్డుపై హామీలు గుప్పించే నాయకులు తర్వాత క్రమంలో రాష్ట్రంలో మంత్రులుగా, ముఖ్యమంత్రిగా ఎన్ని ఎన్నికైనప్పటికీ స్థానికుల జీవితాలను మరింత దుర్భరంలో దుర్భరంలోకి నెట్టే విధంగా ఇప్పటికే ఉన్న ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ను డంపింగ్ యార్డుకు అదనంగా డెబ్బై ఆరు ఎకరాల స్థలాన్ని కేటా కేటాయించడం లోపాయికారి ఒప్పందం అని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏనుగు సుదర్శన్ రెడ్డి విమర్శించారు. ఇప్పుడున్న స్థలానికి ఇంకా డెబ్బై ఆరు ఎకరాలు డంపింగ్ యార్డ్ కోసం విస్తరణ కోసం కేటాయించారనేది ఇంకా దారుణమని, అసలు డంపింగ్ యార్డ్నే ఇక్కడ లేకుండా చేస్తామని చెప్పి ఎన్నికల్లో మాకు హామీలు ఇచ్చి ఇప్పుడు దానికి విరుద్ధంగా మళ్ళీ ఇంకా డెబ్బై ఆరు ఎకరాలు కేటాయించడం అయితే జా దారుణం. ఇది వెంటనే ఇక్కడి నుంచి డంపింగ్ యార్డ్ తీసేయాలని చెప్పేసి ఆ వార్తను ప్రచురించడం జరిగింది. ఇక ఆమన్గల్ నుంచి ఒక వార్త రావడం జరిగింది. కుక్కలు ఉన్నాయి జాగ్రత్త, స్వైర విహారం చేస్తున్న గ్రామసింహాలు వాహనాలు వెంటపడడంతో వాహనాల వెంటపడడంతో ప్రమాదాలు, బయటకు వెళ్ళాలంటే వణికిపోతున్న ప్రజలు. అవును, అది ఓన్లీ ఆమన్గల్లో కాదు, అక్కడ అంతటా ఉంది. అసలు వెహికల్స్ వెళ్తుంటే కుక్కలు అయితే చాలా దారుణంగా వెంబడబడుతున్నాయి. ముఖ్యంగా టూ వీలర్లు అయితే టూ వీలర్లు అయితే టూ వీలర్ల వాళ్ళ మ్, పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. ఎప్పుడొచ్చి ఏ పక్కన ఏ కాలు అందుకుంటుందో, ఏ పిక్ అందుకుంటుందో తెలియని పరిస్థితి ఉంది. అంతగా వెంబడి పడుతున్నాయి. కార్లు అంటే కొంచెం సేఫ్గా లోపల సైడ్లో ఉంటారు కాబట్టి అంతగా ఇబ్బంది ఉండదు. కానీ నిజంగా టూ వీలర్స్ నడిపే వాళ్ళ పరిస్థితి అయితే చాలా భయంకరంగా ఉంటుంది. మీ ఆఖరికి నాకు కూడా నిన్ననే జరిగింది. నేను వాకి బండి మీద వెళ్తుంటే వచ్చి ఒకటేసారి ఒక నాలుగు కుక్కలు వెంబడడం జరిగింది. అంటే ఎంత దారుణంగా ఉన్నాయంటే కుక్కల పరిస్థితి, వచ్చి ఎంబడిపడి ఎప్పుడు ఎప్పుడు కరుస్తాయో ఏమవుతుందో అన్న భయంతో పోతున్నారు టూ వీలర్స్ వాళ్ళు. అన్ని కుక్కలు అయిపోయాయి. ఎంతగా మొత్తుకున్నా హైకోర్టు ఎంత ఆ, చర్యలు తీసుకోవాలని చెప్పేసి చెప్పినా ఈ కుక్కల బెడద మాత్రం మ్, ఆ, మ్, తగ్గిపోవడం లేదు. ఇంకా పెరుగుతూనే ఉన్నాయి, వాటి సంఖ్య పెరుగుతూనే ఉంది, ఇంకా బెడద మాత్రం పెరిగిపోతూనే ఉంది.